Welcome to Raogariillu. ఈరోజు healthy recipe beetroot carrot fry చేద్దామండి. ఇది ఎప్పుడు చాలా రుచిగా ఉంటుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది రైస్లోకి పప్పుచారుతో కానీ రసంతో కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. రండి ఈ టేస్టీ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి, పావు కిలో బీట్‌రూట్, పావు కిలో క్యారెట్ ఇలా ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. రెండు కూరగాయలు సమానంగా ఉండక్కర్లేదండి, రెండింట్లో ఏదో ఒకటి తక్కువైనా పర్వాలేదు. ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, తాలింపు కోసం ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ శనగపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, పది వెల్లుల్లి రెబ్బలు ఇలా క్రష్ చేసుకోవాలి. మూడు ఎండుమిర్చి, రెండు రెబ్బలు కరివేపాకు తీసుకోవాలి. ప్రాసెస్లోకి వెళదాం రండి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి దానిలోకి యాభై గ్రాముల ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడెక్కాక మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి వేయించాలి. ఆవాలు చిటపటలాడాక ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇవి వెంటనే ఫ్రై అయిపోతాయండి, పెద్దగా వేడి చేయాల్సిన పని లేదు. వెంటనే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేయాలి. ఓ ఐదు సెకండ్ల తర్వాత బీట్‌రూట్, క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ముక్కలను ఇలా బాగా కలపాలండి. మంట మీడియంకి సిమ్కి మధ్యలో ఉంచాలి. తక్కువ మంటపై ఈ ఫ్రై చేస్తే మంచి టేస్ట్ వస్తుంది. చూద్దామండి. ఇప్పుడు మూత పెట్టి ఏడు నిమిషాలు వదిలేద్దాం. ఫ్రై అడుగంటుతుందేమో చెక్ చేసుకోవడానికి మధ్యలో ఒకసారి కలిపి చూడండి. చూద్దామండి, ఏడు నిమిషాలు అయింది. బీట్‌రూట్ క్యారెట్ యాభై శాతం వేగినట్లే. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. మరో ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. వెల్లుల్లిని కచ్చపచ్చ దంచి అయినా వేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయినా వేసుకోవచ్చు. ఇంత ఎక్కువ వెల్లుల్లి అనుకోవద్దు, ఈ ఫ్రైకి వెల్లుల్లి మంచి రుచినిస్తుందండి. వెల్లుల్లి అంటే ఇష్టం లేని వారు తాలింపులో వేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలతో మళ్ళీ వేసుకోవాల్సిన అవసరం లేదు. మంట మీడియంకు సిమ్కు మధ్యలోనే ఉండాలి. అప్పుడే కూరగాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వెల్లుల్లి ఫ్లేవర్తో బాగా మగ్గుతాయి. ఇప్పుడు మూత పెట్టి మరో ఐదు నిమిషాల తర్వాత చూద్దాం. ఐదు నిమిషాలు అయిందండి, చూద్దాం. చూడండి, కూరగాయ ముక్కలన్నీ బాగా మగ్గిపోయాయి. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినట్లే. ఇప్పుడు పావు టీ స్పూన్ కారం, కొంచెం కొత్తిమీర వేసి బాగా కలపాలి. మంట పూర్తిగా సిమ్లోనే ఉంచి మూత పెట్టి రెండు నిమిషాలు వదిలేయాలి.
రెండు నిమిషాలు అయిందండి, మూత తీసి చూద్దాం. ఫ్రై అయిపోయిందండి మన బీట్రూట్ క్యారట్ ఫ్రై. చాలా మంచి స్మెల్ వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి మరో రెండు నిమిషాలు అలాగే వదిలేయండి. తర్వాత వడ్డించేసుకోవచ్చు. చూడండి మన బీట్రూట్ క్యారట్ ఫ్రై ఎంత బాగా వచ్చిందో. చాలామందికి బీట్రూట్ అన్నా క్యారెట్ అన్నా అసలు ఇష్టం ఉండదు, కానీ ఈ రెండు వెజిటబుల్స్ ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రధానంగా బీట్రూట్ గ్యాస్ ప్రాబ్లంతో బాధపడే వారికి చాలా మేలు చేస్తుంది. కడుపుబ్బరం లాంటి వాటిని తగ్గిస్తుంది. ప్రతిరోజు ఈ బీట్రూట్ క్యారెట్ జ్యూస్ తాగినా చాలా ఆరోగ్యం అండి. వీటితో జ్యూస్ ఎలా చేయాలో మరోసారి చూపిస్తాను. చూడండి, ఈ హెల్తీ రెసిపీ చపాతీ పుల్కాల్లోకి చాలా టేస్ట్గా ఉంటుంది. జొన్న రొట్టెల్లోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. రైస్లోకి పప్పుచారు రసంతో సైడ్ డిష్లా చాలా బాగుంటుంది. మరి ఈ హెల్త్ డిష్ నచ్చిందా? నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరొక విషయం, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ Raogariilluను ఫాలో అవ్వండి. Thank you for watching my channel.